ఫ్రెండ్స్ అందరికి ఒక మంచి గుడ్ న్యూస్ చెప్తా. మా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిన అందరికీ sunday రోజు మధ్యాహ్నం మేము లంచ్ చేసినాక 1 నుంచి 3 గంటల మధ్యలో, 2 గంటల మధ్యలో సో మా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరికీ వీడియో కాల్ చేస్తాం, రెడీగా ఉండండి. Hi Gayatri, good morning. ఫైనల్గా మా గాయత్రి వాళ్ళు ఇవి కొనేసుకురు ఫైనల్గా. ఫైనల్లీ టింగ్ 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 టింగ్. మా జానవిటి వేసుకుంది. ఇద్దరికి సేమ్ కలర్ తీసుకున్నా, వేరే వాళ్ళ కలర్ అయితే ఇద్దరు కొట్టుకుంటారని చెప్పేసి.
కాదు, వేరే ఇవి
ఎందుకు సేమ్ కలర్? జాని ఇట్రా మమ్మ ఒకసారి.
కాదు, వేరే ఉంటాయి. ఆమె ఎల్లో అంటే నాకు ఎల్లోనే ఉంటాయి.
ఈరోజు చికెన్, మీకు చికెన్ పెడతా, మంచి ఒత్తు కలుపుతా కూర, సరేనా? ఇది ఊకి తొత్తకు మమ్మీ, ఖరాబ్ అవుతుంది.
అగా మీ ఎల్లో చూడు.
అగో జాన్ పాప చేసింది, జాన్ పాప జాన్ పాప.
ఇక ఇక ఎల్లో ఎల్లో సేమ్ అమ్మా, చూడమ్మా, సేమ్ అమ్మా.
ఇగో కలర్ ఏది? ఎల్లు ఎందుకు మమ్మీ, సేమ్ ఉంది.
ఇది చూడమ్మా, ఇది చూడు, ఇక చూడమ్మా, ఇగో
ఇది కాదమ్మా,
ఆహా అదే అవు ఇక్కడ ముందుకురా చెప్తాను. ఏది?
ఇగో ఇగో ఇది చూడు.
అవు
ఈ జోలకే తీసి వేడి ఉంటాయి.
ఏ మస్తు వేడిగా ఉంది మమ్మీ, అయినా అది కదా చాలా వేడిగా ఉంది. ఒక కొత్తిమీర ఒకటి, పుదీనా ఒకటి ఇచ్చేసి. అన్నయ్య ఎద్దా ఇది ఆప్కే, ఇది ఆప్కే, ఇది
మమ్మీ ఎల్లు టాపీలేనా?
ఏం దోశలకు ఇది? మా ఇంట్లో దోశలే, మా ఇంటి ఈరోజు ఆమ్లెట్ వేసుకుంటున్నాం. పొద్దున వండుకునే చికెన్ అయిపోయింది, అగడగడ తినేసినాం అంతా.
డాడీ ఒక చెమ్మలో నీళ్ళు ఇవ్వ, చెమ్మలో నాకు
ఏం చేస్తున్నావు? దోశల పిండి. అరే నీకు పట్టనీకి రాదు మామ చక్కగా
నేను పడతా మమ్మీ, నేను పడనా మమ్మీ?
పడుతుందా? పట్టు.
ఆమెకు రాని పని లేదు.
ఎవరికి రాని పని నీకా?
నాకు
అన్నీ వచ్చా?
నాకు చికెన్ కూర నీకు కూడా వచ్చు.
ఈరోజు మా balamani కొత్త హెయిర్ స్టైల్ వేసింది.
అరే ఏందే నువ్వు?
మా balamani ముసలి అయిపోతుంది ఫ్రెండ్స్. ఇగో తెల్ల ఇంటికి వచ్చింది చూడు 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 చూడు.
ఇప్పటికీ 2 సార్లు చూపించడము.
ఇది ఒక్కటే ఇంటికి తిరుగుతుంది.
ఏ మనకు అజ్జేలే.
మళ్ళీ ఇది ఇటు వచ్చింది ఒకటి.
అరే 25 ఇయర్స్ దాటితే అసలు చిన్న చిన్న పిల్లలకు వస్తుంది, నాకు ఇప్పుడు 30 ఏళ్ళకి వస్తున్నాయి.
నువ్వు 25 ఇయర్స్ ఏమన్నా?
దాటితే అన్న అంటే నేను 30 అంటే దాటినా కదా.
మరి నీకు రాలే?
అరే నువ్వు నాకంటే పెద్దదానివే, నీ అమ్మ నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఏంది
చిన్న పోరా చేసి పెళ్లి చేసుకున్నావు నన్ను. మమ్మీ నాకంటే పెద్దది మమ్మీ.
నీకు 32, మమ్మీకి 30,
ఏ కాదు, రివర్స్ చెప్తుంది మమ్మీ.
నువ్వు 93, మమ్మీ 95.
మమ్మీకి 32, నాకు 30. నా వాడు వింటలేరు మీరు. అలా చెప్పే నిజం అనుకుంటారు ఆయన.
అబ్బా
నిజమా? మీ మమ్మీ పెద్దది నాకంటే 2 ఇయర్స్.
నేనమ్మా అమ్మమ్మ అడిగితే నువ్వే పెద్ద అని చెప్తుంది.
మీకు అబద్ధం చెప్తుంది.
కాదు కాదు, అవి తప్పు. మమ్మీ పెద్దది, చిన్న పోరాన్ని చూసి పెళ్లి చేసుకున్నప్పుడు.
అవును
అది నిజం చెప్పే, నా చిన్న పోరాన్ని చూసి పెళ్లి చేసుకోరే.
అవును కరెక్టే.
చేసింది ఏం చేసింది? ఖరాబ్ చేసిందా?
నీళ్ళే లేవని గిత్త గిత్త తెస్తున్నావేంది?
ఏ ఏం అదే నీళ్ళు ఏం లేవు, పై ఓ పెద్ద పెద్ద బిల్డప్ ఇచ్చిన చేస్తా అని.
జరుగు.
నువ్వు ప్రతి కొంకాలు పెట్టకు, నువ్వు పొద్దున చాయ్ పెడితే కూడా కొంకాలు పెడుతున్నావు నువ్వు.
మా జానవి చాలా ఖుషి ఖుషి ఉంది. గుడ్డ జాన్ పాప, గుడ్డు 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 గుడ్డు, చికెన్ చికెన్, బగారన్నం బగారన్నం, మొత్తం గుడ్డు.
జాను కిందికించి అది తీసుకురా, అల్లం ఉల్లిగడ్డనంట ఖరాబ్ అవుతుంది మళ్ళా.
కమ్ జాన్ ఎగ్జామ్స్ కదమ్మా?
మిక్సీ పట్టేసి అయిపోతుంది.
పడుదులే తిన్నాక.
అవునే ఆమె పడుకుంటుంది.
అయిపోయినాయా? తిన్నా నడు, సరే బేటా నడు, అన్నం తీసుకురా ఇక్కడికి. ఇక ఇక్కడ తీసుకురా, తిందాం ఇక. మంచి సినిమా పెట్టుకుందాం.
ఏ నువ్వు సినిమా పెట్టకు, నేను సీరియల్ చూస్తున్నా.
ఏం సీరియల్ చూస్తావే నీ అమ్మ?
నేను సీరియల్
ఆ గుడ్డు ఎన్ని రోజులైందో గుడ్డుని చూడక. రావాలమ్మా రావాలి రావాలి, గుడ్ల కూర గుడ్ల కూర. కొన్ని నీళ్ళు తీసుకురా అట్నే.
అన్నంతా చేయబెట్టినా.
చికెన్ వేసుకో, చికెన్ వేసుకో.
కొత్త కడే కొత్త కడే చికెన్.
ఫ్రెండ్స్ మీ అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ చెప్తా. మా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిన అందరికీ, సో sunday రోజు మధ్యాహ్నం ఒకటి, sunday రోజు మధ్యాహ్నం మేము లంచ్ చేసినాక 1 నుంచి 3 గంటల మధ్యలో, 2 గంటల మధ్యలో, సో మా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరికీ వీడియో కాల్ చేస్తాం.
ఈ సండేనా?
రెడీగా ఉండండి, ఓకేనా? చాలామంది మనకు కామెంట్ పెడతారు, మేము వాట్సాప్ చాలామంది వీడియో కాల్ చేస్తారు పిల్లలు. సో వాళ్ళ కోసం మనం sunday రోజు వాళ్ళతో మాట్లాడదాం, ఓకేనా? ఓకేనా జాను? ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు అందరు రెడీగా ఉండండి sunday రోజు. సో వీడియో కాల్ మాట్లాడుకుందాం, ఓకేనా? చాలా చికెన్ తింటుంది ఆఫ్టర్ 30 డేస్. చికెన్, గుడ్డు, బగారన్నం.
ఏ దిష్టి పిల్లకు.
ఎవరికి దిష్టి అయితే?
పిల్లకు.
పిల్లగా చిన్న.
తినక తినక తింటదో ఆమెనే తీసుకో వీడియో.
ఇగో పప్పు, వేడి వేడి పప్పు, ఆమ్లెట్, చికెన్, బగారన్నం. గాయత్రి దామమ్మ తిందాం. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడే మేము పిల్లలకు బాక్స్ ఇవ్వడానికి అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో సినిమాకి పోతున్నాం ఫ్రెండ్స్. సో కొత్తగా సినిమా వచ్చింది రాంబాయి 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 సినిమా పోతున్నాం. మరి మన హాయ్
హాయ్.
హాయ్, సినిమా పోతున్నాం. Welcome to balamani muchatlu. దా. ఈరోజు మా జానవిని 3:30కి, మా గాయత్రిని 3:30కి తీసుకొని పోతున్నా ఇంటికి. మేము ఇప్పుడే సినిమా చూసి వచ్చినాం తెలుసా?
తెలుసు, అందుకే బట్టల్లో కనిపిస్తుంది.
ఏం సినిమా చెప్పు?
అదే ఏదో టెర్రర్ ఏంది అది.
రాంబాయి.
రాంబాయి. డాడీ, ఆ పిల్ల PP2 అనుకుంటున్నావు కదా?
దా. ఎవరు?
గానే సెకండ్ క్లాస్. అవును.
ఏం క్లాసా? ఏ
అవును డాడీ, సెకండ్ క్లాసు.
ఈరోజు మా జానవికి ఏందంటే అది ఇప్పిస్తా 100 రూపీస్.
ఎందుకు?
రేపు నువ్వే అది కొనుక్కుంటాను.
అవును.
వెనక కూర్చో, మంచిగా కూర్చో. మా గాయత్రి రావాలి, గాయత్రి కోసం వెయిట్ చేస్తున్నాం. ఏది మనం ఇంకొస్తలేదు అక్క, పిలుచుకురా పోయి. మా గాయత్రి జానని తీసుకొని నన్ను తీసుకోవాలి అనుకో, నేను ఏడుస్తా అని చెప్పింది. ఇప్పుడు మేము తీసుకురా, తీసుకోకపోతే ఏడుస్తుండే ఇప్పుడు.
3:31 అవుతుంది ఇంకా.
నేను
31 కాదు, 45 అవుతుంది.
పాపం అని పిలిచిన, లేకపోతే వెళ్ళిపోతుండే. గాయత్రి అంటుంది ఎందుకు ఆమె అన్నది, ఏడుస్తా అని తీసుకో.
అవు, మా ఫ్రెండ్ నా డ్రాయింగ్ చేసి చూపిస్తా.
దా కూసో కూసో పోతున్నాడు.
ఛీ, అయితే ఏదో పండు బొమ్మ.